పోయి చెంగారెడ్డి కాళ్ళు పట్టుకొనైనా యుద్ధాన్ని ఆపేయమని చెప్పి భంగపడతా. నువ్వు బయలు.
సమస్య తీరుస్తానని నేను మా నాన్నకు మాటిచ్చా. ఈ పరిస్థితులు వదిలి వెళ్ళలేను.
బాలు, పద వెళ్దాం.
ఎక్కడికి?
ఒక చిన్న పనుంది, పద.
ఎవరింటికి?
ఒక్క నిమిషం తాత, ఇక్కడ పోలయ్య ఇల్లు ఎక్కడ?
మీరేంది బాబు ఇక్కడ? పదండమ్మా, నేను తీసుకెళ్తా.
కూర్చో.
కూర్చోండి అయ్యా.
అయ్యా, మీరు మా ఇంటికి.
అంటే అమ్మా.
గంగ కోసం వచ్చావమ్మా.
గంగ పనికి పోయినాదమ్మా, వచ్చే ఏలైనాది. గంగతో మీకేం పనమ్మా?
అమ్మవారికి పొంగల్ తినిపించాలని కోళ్ళకి రంగు వేయమని అడిగిందమ్మా.
అది మీరేనా అమ్మా? నాకు కూడా చెప్పింది. దానికి అందంగా ముస్తాబై సోకులు చేసుకోవడం అంటే శానా ఇష్టమమ్మా. కానీ ఆ మైనింగ్ పనులకు పోయి పోయి రంగు రూపు లేకుండా పోయాయి. ఆ మైకా తొవ్వి తొవ్వి దాని చేతులు పాడైపోయినాయమ్మా.
అదేంటమ్మా స్కూల్ పంపట్లేదా?
ఈ ఊర్లో బడాడుందయ్యా.
స్కూల్ లేకపోవడం ఏంటి? మరి పిల్లలందరూ ఏం చేస్తారు?
పూట గడవాలంటే పనికెళ్ళాలి కదయ్యా.
మీరెళ్ళొచ్చుగా.
మాకే పనుంటే చిన్న బిడ్డను దేనికి పంపుతామయ్యా? ఇక్కడ పెద్దలకి పనులు లేవు, పిల్లకాయలకి చదువులు లేవు. పలక పట్టుకున్నా కొడతారు, క్వారీకి పంపకపోయినా కొడతారు. పస్తులుండే కన్నా పిల్లని పనిలోకి పంపితే కనీసం నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తాయి కదయ్యా.
అదిగో బండొచ్చేసినదిగా, గంగ వస్తాంది. గంగా, అమ్మా గంగా, గంగా, గంగా ఏమైనాదే? గంగా, గంగ లేయమ్మా, ఏమైనాదే నా బిడ్డకి?
అత్తమ్మ అత్తమ్మ, గంగని రోజు బాగా లోతులోకి పంపినారు. మట్టి మీద పడి చచ్చిపోయినది.
సచ్చినాదా గంగా? నా బిడ్డ సచ్చినాదా? నా బిడ్డ సచ్చినాదా? అయ్యా, నా బిడ్డ, అయ్యా నా బిడ్డే.
మా కడుపు నింపడానికి పోయి నా కడుపు కోత మిగిల్చినదయ్యా. ఏ పొద్దు ఆనందంగా ఆడుకున్నది లేదు, నొప్పులు లేకుండా ప్రశాంతంగా పడుకున్నది లేదయ్యా. కష్టపడి కూలీ డబ్బులు తెచ్చిచ్చినా రెండు పూట్ల అన్నం పెట్టలేని నా కడుపు నెట్టా పుట్టావే, నా కడుపు నెట్టా పుట్టావు.
ఎంతో ప్రేమగా చూసుకుందామని మా అమ్మ పేరు పెట్టుకున్నాను. నన్ను బిడ్డలా చూసుకుని మా అమ్మ అయినదయ్యా, చచ్చిపోనదయ్యా.
అక్కని కోళ్ళకి రంగు అడిగినా ఉండు కదమ్మా, అక్క వచ్చింది లే అమ్మా, గంగలే అమ్మా. అయ్యా మన బిడ్డ.
తను అడిగిన చిన్న కోరికను కూడా తీర్చలేకపోయా బాలు.
ఇప్పుడే
పనికి పోయిన చేతులు పాడైపోయినాయి అక్క, నీ చేతుల్లాగా చేస్తావా?
గంగా,
ఎప్పుడు పక్కోళ్ళ పిల్లకి జరిగేది ఈ రోజు నీ పిల్లకి జరిగింది, రేపు ఇంకొకరికి.
ఆ మైనింగ్ లో పైనున్నంత వరకు మనం తవ్వాం. మనం దూరలేని లోతుల్లోకి మన పసిబిడ్డల్ని పంపిస్తున్నారా.
బెమ్మ సముద్రంలో బిడ్డలు బతకాలంటే ఆ బెమ్మ రాక్షసుడు శంగారెడ్డి సావాలయ్యా. ఆడికి సావు రాదు, మా బతుకులు మారవయ్యా.
ఎక్కడ తాత క్వారీ?
ఆ పంపు దగ్గర నీళ్ళు కావాలట్రా మీకు?
ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతా.
అన్నా, రుద్రకాళేశ్వర రెడ్డి క్వారీకి వస్తున్నాడంట.
వాడొచ్చేలోపు వాడిని పెంచిన అమ్మ నాయన్ని చంపేశాననే వార్త వాడికి తెలియాలా? చక్రపాణి కబురం.
పదండ్రా, వెళ్ళిపోదాం.
మీరా ఇలా వచ్చారేంటి?
ఏం లేదమ్మా.
పర్వాలేదు, చెప్పండి.
అది మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు, ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను.
అవునా? రండి అన్నయ్య, లోపలికి రండి.
పర్వాలేదమ్మా.
అయ్యో రండి అన్నయ్య.
రే, మీరందరూ ఇక్కడే ఉండండి.
సరేనా?
ఆడవాళ్ళు ఎవరూ రాలేదమ్మా.
కదా. ఏమండి, ఒకసారి ఇటు రండి. ఇదిగో అన్నయ్యకి బొట్టు పెట్టండి.
నేను
పెట్టండి.
ఏం జరుగుతోంది సార్?
ఒప్పుకోదు సార్, పెట్టించుకోండి. 25 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, అది విందు.
ఇవ్వండి.
వెళ్ళొస్తానండి.
మంచిది.
అన్నయ్య, బ్రహ్మ సముద్రం నుంచి ఫోన్ వచ్చిందా? నా కొడుకు గురించి అందరూ చెప్తుంటారు, వాడికి కోపం వస్తే వాడు నరరూప రాక్షసుడు అయిపోతాడని. అమ్మని కదా, నాకు మాత్రమే తెలుసు. నరసింహస్వామి అయిపోతాడు. చెంగోడో లింగోడో నాకు తెలీదు. ఆ చీర వాడికి పంపించు.
ఏందిరా
చేతికిచ్చి ఇక్కడికి మాత్రం పంపకు అని పోయే ముందు మాట తీసుకుంది. నా గొంతుల ప్రాణం ఉండగా నీ బిడ్డ ఈ గడ్డ మీద కాలు పెట్టడు.
అదేంటమ్మా, నన్ను పంపించావు కదా?
మీ అమ్మ ఎప్పుడైనా మాట తప్పిందా?
నన్ను పంపించావు కదే.
ఏం పేరు?
రుద్రకాళేశ్వర్ రెడ్డి.
ఈ పసిబిడ్డ అంత బరువు మోయగలడా? అంతా ఆది నుండి మొదలు పెట్టాలి కదా. ఆది కేశవ.
వస్తే రాక్షసి, నన్ను ఎన్నిసార్లు చంపబోయారు తెలుసా నీకు? ఫ్యాక్షనిస్ట్ కొడుకుని వాడిని పంపించకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కొడుకుని నన్నెట్టా పంపించావే?
నీకేం కాదురా, నీది నీ మేనమామ పోలిక.
మేనమామ? ఇప్పుడు ఈయన ఎక్కడున్నారు?
మనకి దూరంగా, జనాలకి దగ్గరగా ఉంటాడు.
ఉండు.
ఏంట్రా ఇది ఎంత బరువు ఉంది?
నీదేరా, ఇన్నాళ్ళు నేను మోసాను. అవసరమైతే మళ్ళీ తీసుకుంటాలే, ఉంచు.
ఏ బాలకోటయ్య, పని మనిషి రాలేదు. బాటిల్స్ లో నీళ్లు పట్టి ఫ్రిడ్జ్ లో పెట్టాలి, త్వరగా రా.
రే, అక్కడ మనం చేసిన పనిలేంది, ఇక్కడ నేను చెప్పే పనిలేందిరా. నేను రుద్రరా, రుద్రకాళేశ్వర రెడ్డిని.
రే బాలకోటయ్య, ఆధార్ కార్డులో నీ ఫోటో కింద ఉండేది బాలకోటయ్యరా బాలకోటయ్య. ఫ్రిడ్జ్ లో నీళ్లు పెట్టి రమ్య వైన్స్ రా డిస్కషన్.